నమస్కారం అండి, Aishanee Ashwath ఛానల్కి సుస్వాగతం అండి. మనం ఎప్పుడూ మోటివేషనల్ మాటలు మాట్లాడుకుంటూ ఉంటామండి. ఈ ఒక్కసారికి అంటే ఈ ఒక్కసారి అంటే ఒక్కసారి ఏం కాదులేండి. ఈ వీడియో అందానికి సంబంధించిన వీడియో, బ్యూటీ టిప్స్ కొన్ని మనం చెప్పుకుందాం. ఏంటంటే ఓన్లీ ఫేస్కు సంబంధించి, మీరు భయపడకండి, ఎక్కువ చెప్పను. ఫేస్కు మాత్రమే సంబంధించినవి. చాలామంది ఫేసులు అంటే మ్యాక్సిమం ఫేసులు చాలా అందంగా ఉండాలనే ఉద్దేశంతో ఇష్టం వచ్చిన క్రీములు వాడుతూ ఉంటారండి. సోప్స్ మారుస్తుంటారు, క్రీములు మారుస్తూ ఉంటారు. వాళ్ళ స్కిన్కి ఏవి పడతాయో అని తెలుసుకోకుండా ఇష్టం వచ్చిన వాళ్ళ మనసుకు నచ్చిన క్రీములు కొంటూ ఉంటారండి. సబ్బులు కూడా అలాగే వాడుతూ ఉంటారండి. ఏదో ఒకటి మాత్రమే వాడాలి. ముఖ్యంగా ముఖం మీద మచ్చలు, గుంటలు, మొటిమలు అవి రాకుండా ఉండాలంటే కొంచెం తిండి కూడా కంట్రోల్ పెట్టుకోవాలండి. ఆయిలీ ఫుడ్స్ ఎక్కువ తినకూడదండి. ఫ్రూట్స్ అవి బాగా తినాలండి. ఎక్కడైనా ముఖం మీద చెంపలకు అక్కడ ఇక్కడ స్కిన్ ప్రాబ్లం ఏదైనా వచ్చినట్టయితే, చిన్న చిన్న మచ్చలు అయితే నీట్గా ఉంచుకోవాలండి. మెయిన్గా నీట్గా ఉంచుకోవాలి. ఎండకు పోయి వచ్చిన వెంటనే ముఖము మైల్డ్ సోప్తోని కడుక్కోవడం చేయాలి. నీళ్ళను ఇలా చేతిలో తీసుకోనండి, ఇలా కొట్టాలండి అంతే. ముఖం మీద ఇలా కొట్టాలి. కొందరు ఏం చేస్తారు, ఇలా ఇలా కిందికి లాగుతుంటారండి. అప్పుడు చెంపలు కిందికి జారిపోతాయి. అలా కాకుండా నీళ్ళు దోసిట్లో తీసుకొని ముఖం మీద ఇలా చల్లుకోవాలి. పైకి ఇలా చల్లుకొని ఇలా పైకి రాలి. ఇలా పైకంటే ఈ బుగ్గలు అనేవి చబ్బీగా ఉంటాయి. అది చాలామంది తెలియక ఏం చేస్తుంటారంటే శుభ్రంగా కడగాలనే ఉద్దేశంతో సోపు పెట్టి రుద్ది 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 చెంపలు ఇలా పైనుంచి కిందికి ఇలా తెచ్చి ఇలా మొత్తం కిందికి లాగేస్తారండి. అది కరెక్ట్ పద్ధతి కాదండి. మనకు ఇంట్లో వంట వండే వాళ్ళు మనము వంటింట్లోనే చాలా క్లెన్జర్స్ ఉన్నాయండి. మన ఫేస్కి అవసరమైన క్లెన్జర్స్ అన్నీ ఉన్నాయి. మనము నిమ్మకాయ అప్పుడప్పుడు వాడుతుంటాం. నిమ్మకాయలో కొంచెం షుగర్ వేసి దాని గాఢతను తగ్గించి మనం ఇట్లా పెట్టాలండి చెంపలకు. వంట ఇక్కడ మాత్రం పెట్టొద్దండి. కనుబొమ్మలకి, జుట్టుకు ఏమాత్రం అంటకుండా మనం దూది, సన్న చిన్న దూది లేదా క్లాత్ ఏది ఉంటుంది తీసుకొని పైకి ఇలా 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 అనుకుంటూ ఉండాలండి. ఇట్లా ఇట్లా అనుకోవాలి, ఇక్కడ పైకి అనాలి అంతే. అప్పుడు కొంచెం మంట మండినట్టు అనిపిస్తుంది. అప్పుడేం భయపడక్కర్లేదు. కాసేపు అయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతోని ఇలా చేయాలి. మనం ఎండకు పోతుంటాము, అప్పుడు ఇక్కడ ఉన్న చిన్న చిన్న పోర్స్ ఉంటాయి కదా, మన రంధ్రాలు, మన ముఖం మీద రంధ్రాలు ఉంటాయి అండి, బాడీ మొత్తం ఉంటాయండి. చిన్న చిన్న హోల్స్ చిన్న చిన్నవి ఉంటాయి. అవి దుమ్ము ధూళికి నిండిపోతూ ఉంటాయి. మనం వాడే క్రీముల వల్ల కూడా ఇట్లా నిండిపోతుంటాయండి. దానివల్ల కొంచెం అప్పుడప్పుడు ఇక్కడ నల్ల మచ్చలు ఇక్కడ రావడం, ఇక్కడ రావడము, మొటిమలు రావడము. తిండి ముందు కంట్రోల్ చేయాలి. వాటర్ మాత్రం బాగా తాగాలండి. రోజుకు ఎండాకాలం కూడా వచ్చింది కనుక 5 లీటర్స్ వాటర్స్ తాగాలి. ఎక్కువకి ఎక్కువ పండ్లు, బత్తాయి పండ్లు, ఫ్రూట్స్ ఎక్కువ తినడానికి ప్రయత్నం చేయాలి. వాటిలో కూడా బత్తాయి పండ్లు రసము బాగా తీసుకోవాలండి. దాంట్లో విటమిన్ సి ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. నిమ్మకాయ రసం కూడా మ్యాక్సిమం షుగర్ లేకుండా వాడడానికి ప్రయత్నం చేయండి. నిమ్మకాయ రసం అనేది. మజ్జిగ కూడా తాగొచ్చండి. మజ్జిగ కూడా సూపర్ అండి, చాలా మంచిది అది. మజ్జిగ, నిమ్మరసము, ఏ పండ్లు దొరికినా వద్దు అని అనొద్దండి. ఇంకా ఫేస్కు మ్యాక్సిమం మనం ఏం చేయొచ్చు అంటే ఆలివ్ ఆయిల్ బాడీ మొత్తానికి పెట్టుకోవాలండి. వారానికి ఒక్కసారైనా ఆలివ్ ఆయిల్ పెట్టాలండి. నున్నగా అవుతుంది. మరి చిన్న పిల్లలలాగా స్కిన్ కూడా ఎక్కువ వాడితేనే ఆలివ్ ఆయిల్ అనేది స్కిన్ ముదురు స్కిన్ కాకుండా చూస్తుందండి. అది చాలా మంచిగా అనిపిస్తుంది అండి. అది వాడితే మాత్రం జుట్టుకు పెట్టొచ్చండి, బాడీ మొత్తానికి కూడా వీక్లీ వన్స్ పెట్టవచ్చు, వీక్లీ వన్స్ పెట్టవచ్చు. ఇంకో బెస్ట్ మెథడ్ ఏంటంటే కుంకుడికాయ రసం ఉంటుంది కదండి. చిన్నపిల్లలు అంటే కుంకుడికాయలు కళ్ళలో పోతే మంట మండుతాయి కళ్ళు కనుక వాళ్ళు వాడరు సాధారణంగా. పెద్దవాళ్ళే కొంచెం సండే సండే ఆదివారం ఆదివారం రెస్ట్ ఉంటుంది కనుక హెడ్ బాత్ చేసినప్పుడే ఆ కుంకుడుకాయ రసంతో కూడా మనం బాడీకి పెట్టి స్నానం చేయొచ్చు. కాకపోతే కుంకుడుకాయ రసం పెట్టి బాడీకి పెట్టినట్టయితే బాడీ ఎండిపోయినట్టు అవుతుందండి, కొంచెం లాగినట్టు, ఇక్కడ లాగినట్టు అవుతుంది. కనుక ఏం చేయాలి, నైట్ పండుకునే ముందు లైట్గా కొబ్బరి నూనె మొత్తం బాడీ మొత్తాన్ని పెట్టి పండుకోవాలి. తెల్లారి వరకు ఫేస్ అంతా నిగనిగలాడుతుందండి. ఇంకా బెస్ట్ మెథడ్ ఏంటి చెప్పనా, మన పెరుగండి. ఎంతటి పుల్లటి పెరుగైనా సరే బాడీ మొత్తానికి పెట్టుకొని స్నానం చేయొచ్చు. శనగపిండి పెట్టి, పెసరపిండి, శనగపిండి ఇవి పెట్టి బాడీ మొత్తాన్ని పెరుగు పెట్టిన తర్వాత బాడీ మొత్తాన్ని పెరుగు పెట్టి సోపు పెట్టకండి. అప్పుడు సోపు పెట్టద్దు. మనం శనగపిండి కానీ ఇంట్లో ఏది ఉంటే ఆ పిండి, పెసరపిండి కానీ వాడవచ్చు. ఇట్లా క్లీన్జర్స్ అన్నీ కూడా చాలా చాలా ఉన్నాయండి. మనం వాడాలంటే మన వంటిల్లే మన సౌందర్య సాధనాల గని. పసుపు తక్కువ అంటే పట్టించిన పసుపు మాత్రమే వాడాలండి, వేరే పసుపు వాడద్దు. అందులో కొంచెం కల్తీలు అవి ఉంటాయని అంటారు. పట్టించిన పసుపు మాత్రం పెరుగులో పసుపు కలిపి పెట్టి ఇట్లా ముఖానికి అంత పెట్టి, ఇక్కడ మాత్రం పెట్టద్దండి.
వెంట్రుకలు కూడా తగలనియద్దు, ఊడిపోతాయి, తెల్లగా అవుతాయండి. తెల్లగైతే కనుక ఊడిపోతాయి. బాడీ మొత్తానికి కూడా పెట్టవచ్చు. పెట్టి ఒక అరగంట ఉంచుకొని 20 మినిట్స్ అయినా ఉంచుకోండి. అప్పుడప్పుడు చెయ్యండి. పుల్లటి పెరుగు అయితే జుట్టు కూడా పెట్టవచ్చు, చక్కగా జుట్టు పెరుగుతుంది. నిమ్మకాయలు, బత్తాయి పండ్లు, ఏ పండ్లు ఉంటే ఆ పండ్లు తినొచ్చండి. ఇది ముఖానికి సంబంధించిన, స్కిన్కు సంబంధించిన ఇవి. లైట్గా పాదాలకైతే ఉప్పు కూడా వేసి కలపవచ్చు. ఉప్పు కలపవచ్చు పాదాలకి. ఉప్పు, శనగపప్పు, శనగపిండి, పెరుగు కలిపి పెట్టి ఒక అరగంట సేపు ఉంచుకొని గోరువెచ్చని నీళ్ళల్లో కాళ్ళు పాదాలను పెట్టి క్లీన్గా తుడిచేయాలండి. దేనితో ఒక చిన్నగా లైట్గా కొబ్బరి పీచు కానీ ఏదైనా ఉంటుంది కదా, పెద్ద కాస్ట్లీ నేనేం చెప్పనండి. కాకపోతే ఏంటంటే స్కిన్ పాడు కాకుండా కిందికి చెంపలు కిందికి జారకుండా మాత్రం జాగ్రత్తగా ఉండాలంటే అందులో అన్ని కెమికల్స్ అవి ఉంటాయండి. ఎంత వాళ్ళు హోమ్ మేడ్ అది అని చెప్పినా కూడా కంటెంట్ కొంచెం ఉంటుందండి. అప్పుడప్పుడు పెట్టాలి ఇది. మీరు అవి పెట్టుకున్నా పర్వాలేదు. అది ఆదివారం ఆదివారం మాత్రం మన వంటింట్లో ఉండే సౌందర్య సాధనాలను ఉపయోగించండి. ముఖ్యంగా పెరుగు అండి, పుల్లటి పెరుగు, ఎంత పుల్లటి పెరుగైనా పర్వాలేదు. పుల్లటి పెరుగు, శనగ పిండి లేదా పెసరపిండి లేదా బియ్య పిండి అండి. బియ్య పిండి అద్భుతమైన క్లెన్జర్ అండి. గంజి ఏం తక్కువ కాదండి. గంజి కూడా మంచిగా పోతుందండి, మురికిపోతుంది. జుట్టు కూడా ఒకప్పుడు గంజితోనే హెడ్ బాత్ చేసేవాళ్ళండి. ఇవి ముఖానికి మనం పెట్టవలసిన సౌందర్య సాధనాలు. మన వంటింటికి పనికి వస్తాయి ఇవి, మన ముఖానికి కూడా పనికి వస్తాయి అండి. బియ్యం పిండి, పెరుగు మాత్రం మర్చిపోకండి. ఇంకా అన్నిటికంటే బెస్ట్ కాఫీ పొడి అండి. కాఫీ పొడి ఒక్కరోజు టీ అనుకుంటే మన ఫేసు చక్కగా మెరిసిపోతుందండి, చక్కని గ్లో వస్తుంది. కాఫీ పొడి కలిపి పెట్టడం వల్ల పాలలో కలపొచ్చండి, నీళ్ళలో కూడా కలిపి పెట్టుకోవచ్చు, పెరుగులో కూడా కలిపి పెట్టుకోవచ్చు. ఇవి కొన్ని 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 మాత్రమే సౌందర్య సాధనాలు అండి. ఈ పింపుల్స్ రాకుండా మాత్రం చూసుకోండి. వచ్చినట్టయితే అప్పుడప్పుడు గిల్లకండి, ఇట్లా గిల్లొద్దండి, గిల్లితే ఇంకో ఎక్కువైతాయి. గిల్లకండి, గిల్లకుండా అది అట్లనే ఉంచు. మనం ఆయిలీ ఫుడ్స్ తగ్గించాలి, ఫ్రూట్స్ ఎక్కువ తినాలి, మలబద్ధకం లేకుండా చూసుకోవాలి, వాటర్ బాగా తాగాలండి. స్కిన్ మెరవాలంటే వాటర్ బాగా తాగాలి, మజ్జిగ, వాటర్ బాగా తాగాలండి. అది వాటర్ తాగడం వల్ల మంచే కానీ చెడు అయితే లేదు. ఇవన్నీ సౌందర్యానికి సంబంధించిన చిన్న చిన్న చిట్కాలు కొన్ని మాత్రమే. Thank you, thank you very much.